నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. మంత్రి సీతక్క జిల్లాలో మహిళకు దక్కని న్యాయం. వితంతు మహిళపై అత్యాచారం. ఫిర్యాదు చేసి 2 రోజులైనా పట్టించుకోని పోలీసులు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పెరుకపల్లి గ్రామంలో వితంతు మహిళపై శివకుమార్ అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. అయితే పోలీస్ స్టేషన్లో 2 రోజుల కింద ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదంటూ గ్రామస్తులు బైఠాయించి ఆందోళనకు దిగారు. నిందితుడిని అరెస్టు చేసి న్యాయం చేస్తామని డీఎస్పీ రవీందర్ తెలిపారు.
చూస్తారు, వెరిఫై చేస్తారు. 10-15 కేసులు ఉంటే కేసుల ప్రకారం నడుస్తూనే ఉంటుంది కదా. దాన్ని ఏం ఎక్కడ ఉంది? ఏ ఊళ్ళో ఉంది? ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు మీరు చేయాలా వద్దా? దొరకాలి కదా. మాకు తెలియదా? మాకు తెలియదా? సమ్మక్క మాకు తెలియదా? మేమే కదా చేసింది. ఆవేశపడకు, ఆవేశపడకు. ఎక్కడ తిరిగినాడు?